నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో inner voice అంటే ఏమిటి, దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఇది ఈరోజు వీడియో. ముందుగా మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్ మొదటిసారి మీరు కనుక మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈ అంశం మీద మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, inner voice అంటే ఏమిటి? ఇది సహజంగా ధ్యాన సాధకులకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వారికి మాత్రమే, ఆధ్యాత్మిక సాధనా మార్గంలో ఉన్న వారికి మాత్రమే ఈ inner voice అంటే ఏందో తెలుస్తుంది. మీకు దీని గురించి వివరంగా చెప్తాను. inner voice అంటే ఉదాహరణకు మనం ఒక వ్యక్తి మనల్ని ఊరికనే కోపట్టం కానీ, తిట్ట తిట్లు తిడటం కానీ అలాంటి విషయాలు చేస్తూ ఉన్నారనుకో, మనకు కూడా విపరీతమైన కోపం వస్తుంది. ఏమైనా సరే వాడిని కూడా మనం తిట్టాలి అని చెప్పేసి ఒక భావన వస్తుంది. కానీ వెంటనే మన లోపల నుంచి అరే తిట్టుకుంటే తిట్టుకున్నాడులే, మనకెందుకు వచ్చిన గొడవ, వాడి పాపానికి వాడిని వదిలేద్దాం అనే ఒక మన మనస్సులో నుంచి ఒక రకమైనటువంటి ఇది వచ్చేస్తుంది. వెంటనే ఒక రకంగా కోపం, తిట్టాలి వాడిని ఏమైనా సరే వాడిని కూడా తిట్టాలనే భావన ఒకటి. రెండు, ఏ తిట్టుకుంటే తిట్టుకున్నాడులే, వాడి పాపాన్ని వాడే పోతాడు, వాడితోటి మనకెందుకు, వాడికి ఆ పాపం అని చెప్పి మన ఇన్నర్లో నుంచి ఒకటి ఒక రకమైనటువంటి ఆలోచన విధానం మన మెదడుకు చేరుతుంది. దాన్ని మనం inner voice అంటాం. దాన్ని మనం గనక ఫాలో అయితే అద్భుతాలు జరుగుతాయి. అలాగే ఇంకోసారి ఇంకో ప్రదేశానికి మనం వెళ్ళాలని చెప్పి మన ఫ్రెండ్ తోటి చెప్తూ ఉంటాం. కానీ తీరా వాడు రమ్మనేసరికి ఇప్పుడు కాదులేరా తర్వాత చూద్దాం అనుకుంటాం. ఎందుకు వచ్చింది ఆలోచన? అరే ఈ ఎండలో ఆడకపోవటం ఎందుకు, ఎండలో తిరగటం ఎందుకు, దాహం వేయటం ఎందుకు, ఈ వడదెబ్బ తగలటం ఇవన్నీ మనకు అవసరమా అని చెప్పి మన మనసులో నుంచి భావన వస్తుంది. ముందు చెప్పేస్తాం, తర్వాత మన మనసులో భావన మనల్ని ఆపేస్తుంది. అదే inner voice. దాని మాటే మనం వినాలి. అప్పుడే మనం అద్భుతమైన, అంటే మనల్ని సరి అయిన మార్గంలో నడిపే నడిపేటటువంటి ఒక మన మిత్రుడు అన్నమాట. ఆ వాయిస్ను మనం తీసుకోవాలి. అలాగే ఒక షాప్కి వెళ్తాం బట్టలు తీసుకోవడానికి, మన ఫ్రెండ్నో లేకపోతే మన ఇంటి పక్క వాళ్ళని తీసుకెళ్తాం. సహజంగా చాలామంది ఏం చేస్తారంటే తీసుకెళ్ళినప్పుడు ఇదిగోరా ఈ ఈ బట్టలు నాకు నచ్చినవి ఎలా ఉన్నాయని చెప్పి మన ఫ్రెండ్ని కానీ పక్క వాళ్ళని కానీ అడిగినప్పుడు, అరే ఇదేం బాగాలేదా అది తీసుకోమని చెప్తాడు.
అదేంటది? అది ఎలా తీసుకుంటాం? నీకు నచ్చింది నువ్వు కోరుకున్నది కాదని కొంతమంది అలాగే చేస్తారు. పక్కవాడు చెప్పిన దాన్ని తీసుకుంటారు. అప్పుడు ఎవరి ఇష్టాన్ని మీరు ఎంపిక చేసుకున్నట్టు? నీ ఇష్టాన్ని నువ్వు ఎంపిక చేసుకున్నావా? లేదు, వాడి ఇష్టాన్ని నువ్వు ఎంపిక చేసుకున్నావు. నీకు ఇన్నర్లో మనసు లోపల ఇది కావాలని ఉంది, కానీ వాడు ఎక్కడ ఫీల్ అవుతాడని అని చెప్పేసి అది తీసుకుంటాం. కానీ అలా కాదు. ఏదైతే మీరు తీసుకోవాలనుకున్నారో, ఏదైతే మీకు నచ్చిందో, ఏదైతే మీరు ఇష్టపడ్డారో ఖచ్చితంగా దాన్నే తీసుకోవాలి. అంతే తప్ప ఎదుటివాడి నిర్ణయాన్ని మేరకి మనం తీసుకోకూడదు. ఎందుకంటే మన కోసం మనం, మన తృప్తి కోసం మనం తీసుకోవాలి, మన కోసం మనం తీసుకోవాలి, మన బాగు కోసం మనం తీసుకోవాలి, వాడి కోసం కాదు. మన కోసం మనం జీవించాలి, మన కోసం మనం ధ్యానం చేయాలి, మన కోసం మనం సాధన చేయాలి, మన ఆరోగ్యం కోసం మనం సాధన చేయాలి. బయట ఉండి అనేక మంది అనేక రకాలుగా చెప్తారు, కానీ ఏది మంచిని మాత్రం స్వీకరించాలి, మిగతాయన్ని తీసి పక్కన పెట్టాలి. ఇది మన మనస్సులో ఒక రకమైనటువంటి హెచ్చరికలు దా మనసు చెప్పడం అంటే బయటికి ఎదురుగ్గా వచ్చి చెప్పడమో, పక్కింట్లో చెప్పడమో, ఫోన్ చేసి చెప్పడమో జరగదు. మన ఇన్నర్లో నుంచి వచ్చేటటువంటి ఒక మంచి మార్గాన్ని మనకు చూపిస్తున్నాడు మన ఇన్నర్ స్నేహితుడు. వారి మాటను మనం పాటించాలి. అదే inner voice అంటే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.